పరకామణి కేసుకు సంబంధించి కీలకమైనటువంటి వ్యక్తి, ప్రధాన సాక్షిగా చెప్తుంటారు, సతీష్ కుమార్ గారి మరణం అది ఎలా జరిగింది, ప్రమాదవశాత్తున, ఆత్మహత్య, హత్య అనేది పోలీసులు తేల్చబోతారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ దగ్గర నుంచి మిగిలిన అనుమానాల్ని ఎంక్వైరీ రూపంలో తెలుసుకుంటారు. అయితే ఈలోపే ఒక సెక్షన్ తెలుసు కదా, ఇది కావాలని వీళ్ళే మర్డర్ చేశారు, వాళ్ళ పాపాలు బయటపడతాయని, అందువల్లనే ఇలా జరిగింది అని ఆరోపణలు చేస్తున్నారు. ఏ సినిమాలు అందరూ చూస్తారు కదా, ఏ ఆ నేరం వాళ్ళ మీదకి వెళ్తుందని యువతల వాళ్లే చేసి ఉండొచ్చు కదా. ఎటు వారికి వ్యతిరేకంగా ఉన్న ఒక వ్యక్తిని చంపితే వాళ్ళ మీదకి వెళ్తుంది కేసు, వీళ్ళన్నీ వాళ్ళనే దోషులుగా చేస్తాయి అని వీళ్ళే కూడా చంపించి ఉండొచ్చుగా. ఈ సినిమాలు మనం కూడా చూస్తాంగా. అంటే ఇలాంటి కేసుల్లో ఏంటంటే సినిమాటిక్ఆరోపణలు కాదు, 1 లక్ష వ్యూస్ 10 లక్షల వ్యూస్ వచ్చే రకంగా మంచి కథనాలు మరో మూత్రాలు పోసుకొని ఏదేదో చేయటం కాదు, వాస్తవం ఏందనేది తెలియాలి. ఈ సతీష్ కుమార్ గారే అప్పట్లో టీటీడీ ఉద్యోగిగా ఉన్నప్పుడు ఆ పరకామణిలో దొంగతనం చేసినటువంటి రవికుమార్ అనే అతన్ని పట్టుకొని పోలీసులకు అప్పగించారు, కేసు పెట్టారు అంటారు. ఆ తర్వాత ఈయన రైల్వే పోలీసు దాంట్లో ఏఎస్ఐ గాను ఎస్ఐ గాను విధులు నిర్వర్తిస్తున్నారు. గుంతకల్లు నుంచి ఈ పరకామణి కేసుకు సంబంధించి వాయిదాకో విచారణకో వస్తుండగా ఇలా జరిగింది. తాడిపత్రి సమీపంలో ట్రాక్ దగ్గర పడి ఉన్నారు అని, అది కూడా ట్రాక్కి చాలా దూరంలో పడేసి ఉన్నారు. ఒకవేళ ఆయన్ని కనుక నిజంగానే ప్రమాదవశాత్తు పడితే ట్రైన్ నుంచి ట్రాక్ పక్కనే ఉండాలి కదా, 10 అడుగుల దూరంలో ఉండటం ఏంటి, ఇది ఎవరో కావాలని చేసిందే అని కొంతమంది అనుమానాలు, కుటుంబ సభ్యులు, వారి సోదరుడైతే ఏమంటాడంటే ఇది కావాలని వాళ్లే చేశారు, ఎవరికైతే వ్యతిరేకంగా కేసు పెట్టబడిందో వాళ్లే చేపించారు అంటాడు. ఈ మధ్య మనం ఒక ఎమ్మెల్యే తాలూకు వీడియో పెట్టాం, ఎవరన్నా ఈయన అని చెప్పేసి మన వాళ్ళు చాలామంది కామెంట్లు పెట్టారు. ఆ వ్యక్తి అయితే దీని మీద ఏకంగా సిబిఐ డిమాండే చేశారు, సిబిఐ దర్యాప్తు చేయించారు. అటువైపు వైఎస్ఆర్సీపీ కూడా దీని మీద రిటైర్డ్ జడ్జో ఇంకోటో ఇంకోటో ఏదో ఎంక్వైరీ కోరింది. సో అందరూ మంచి ఎంక్వైరీనే కోరుతున్నారు. ఇటుపక్క వామపక్ష పార్టీలు కానీ ఇంకా మిగిలిన అన్ని రాజకీయ పార్టీలు దీని మీద ఒక స్టాండ్ తీసుకోమంటే విచారణ జరిపించాలని కోరుతారు. పొలిటికల్గా మోటివ్ ఏదన్నా ఉందంటే అవతల మీద బురద చల్లటానికి చూస్తారు. ఎందుకే ఏం జరిగింది అనేది రైల్వే పోలీసులు చూస్తున్నారా, మామూలు స్టేట్ పోలీసులు అనేది చూడాలి. అయితే కేసుకున్న సంక్లిష్టత లేదంటే హై ప్రొఫైల్ కేసుగా పరిగణిస్తున్నారు కాబట్టి తొందరలోనే ఒక హై లెవెల్ ఎంక్వైరీ ఏదైనా ఆదేశిస్తారేమో కూడా చూడాల్సి ఉంటుంది. అయితే ఈలోపు సినిమాటిక్ఆరోపణలు, వీళ్ళే చంపించారని, లేదు లేదు వాళ్లే చంపించి మా మీదకి నెడుతున్నారని, ఇలాంటి ఆరోపణలు కాదు. ముందు అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాకముందే తీర్పులు ఇచ్చేస్తే ఎట్లా? పోస్ట్ మార్టం రిపోర్ట్లో అంతకుముందు మనం ఒక కేసుకు సంబంధించి ఇలానే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాకముందే తీర్పు రెడీ చేసింది ఒక ఛానల్ అని.
దానికి ఎందుకు అంత కీలకం అంటే, ఎన్ని గంటలకు చనిపోయాడు, ఆయన శరీరం మీద గాయాలు, గాయాల తీవ్రత, ఆ గాయం ఎలాంటి ఆయుధాలతో జరిగింది, ఆయుధం అంటే అది హత్య అని నిరూపించే పక్షంలో రాళ్ళు దెబ్బలు తగిలినాయా, రిగర్ మార్టిస్ ఎలా ఉంది, ఎన్ని గంటలకి ప్రాణం పోయింది, పెనుగులాట ఏమైనా జరిగిందా, ఇవన్నీ అనుమానాల కోణాలు. శరీరం మీద వేలిముద్రలు ఎవరై ఉండొచ్చు అంటే ఎవరై అని కాదు, ఇంకా ఇతరులు ఏమైనా ఉన్నాయా, రైలు నుంచి పడేస్తుండగా ఎవరైనా చూసారా, రైలు నుంచి పడిపోతుండగా చూసారా, సీసీ ఫుటేజ్లు ఏమైనా ఉన్నాయా చుట్టుపక్కల, ఇలాంటివి తతంగం చాలా ఉంటుంది అనమాట. మనం ఒక 3-4 నిమిషాల్లోనే చెప్పేసాం ఎట్లా చేయొచ్చు అనేది. పోలీసులకి ఇంకా బాగా తెలుసు, వాళ్ళు ఇంకా గొప్పగా చేయగలరు చేయాలనుకుంటే. కాబట్టి ఈలోపు వాడి మీద వీడి మీద పడి ఏడవటానికి కేసుని వాడుకోవాలనుకుంటే వాడుకుంటే ఒక 4-5 ఛానల్స్ ఖచ్చితంగా ఒక వారం పాటు ఇదే నడిపిస్తారు. నిజం తెలిసిన తర్వాత మూసేసుకుంటారు. అంటే ఆ నిజం ఏంటి అనే దానికోసం పోరాడండి, అంతేగాని మన అనుమానాల కోణంలో కాదు. అనుమానాలు ఆరోపణల కోణంలో అయితే ప్రతి వాడు ఒక తీర్పరైపోతాడు, శిక్షలు కూడా వేసేస్తాడు. అంచేత సతీష్ కుమార్ అనే ఆ అప్పటి ఫిర్యాదుదారు ఇప్పుడు సాక్షి ఏం చెప్తాడు, సారీ ఆ సాక్షి తాలూకు మరణం వెనక ఏం దాగుంది అనేది పోలీసులు ఎంత త్వరగా తేల్చగలరు అనే దాన్ని బట్టి ఈ కేసు ముందుకెళ్తుంది.